కాంగ్రెస్ పార్టీ చేసినట్టు వాగ్దానాలతోటి మోసపోయినటువంటి యొక్క రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా రైతాంగము, వారు ఇస్తున్నట్టు బోనస్ కానీ రైతు డిక్లరేషన్ కానీ వీటి విషయంలో మోసం చేయటం వలన ఈరోజు రైతులు గుర్తించినారు, బాధపడుతున్నారు. బాధతో పాటు వాళ్ళ యొక్క చేతులను మొండి చేతులుగా ఉన్నాయి, మా చేతులలో రాళ్ళు ఉన్నాయి, రప్పలు ఉన్నాయి, కత్తులు ఉంటాయి, కటార్లు ఉంటాయి అనే విషయాన్ని చెప్పకనే చెప్తున్నారు. బై డిఫాల్ట్ బై డిఫాల్ట్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. మాదొక మోడల్ ప్రభుత్వము, మాది ఒక రైతు ప్రభుత్వము, మాది మహిళా ప్రభుత్వము, మాది సాధికారిక ప్రభుత్వం అని చెప్పినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ చేసిన యొక్క వాగ్దానాలను చూసి, ఇంప్లిమెంటేషన్ చూసిన తర్వాత మహారాష్ట్ర కానీ, హర్యానా కానీ, బీహార్ కానీ ఈ రాష్ట్రాలలో ఎన్నికల యొక్క ఫలితాలు కాంగ్రెస్కు మోడల్ కాదు, మోస్ట్ వర్స్ట్ ప్రిఫరెన్స్గా, పర్ఫార్మెన్స్గా వచ్చిన విషయాలను మనం చూసినాం. నిన్నటికి నిన్ననే జరిగినటువంటి ఒక బీహార్ ఎన్నికల్లో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ఒక మోడల్ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో చూపిస్తామని చెప్పేసి అని, ప్రతి ఇంటిగా కూడా సాయం చేస్తామని చెప్పేసి అని అనేకమైన వాగ్దానాలు చేసిన యొక్క విషయాన్ని కాబట్టి మనం చూసినాము. చూస్తే వారికి ఆఖరికి మిగిలింది హాత్పడి నాలుగు ఐదు సీట్లకే పరిమితం అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క మోసాలు, కాంగ్రెస్ పార్టీ యొక్క అబద్ధాల వలన ఈరోజు రాష్ట్ర ప్రజలు మోసపోయినారు. ముఖ్యంగా రైతాంగానికి ఇస్తానటువంటి బోనస్ విషయం కానీ, ఎంఎస్పీ కానీ, ఎంఐఎస్ కానీ వీటన్నిటిగా కూడా చూసినట్టయితే పూర్తిగా అబద్ధాలు అనే విషయం తెలిసిపోయింది. ఎంఎస్పీ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం సాధిస్తుంది. ఎంఎస్పీ అనేటువంటి ఒక ఏదైతుందో విషయాన్ని మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వమే దానికి కావాల్సిన యొక్క రెవెన్యూ మొత్తంగా కూడా కలువ చేస్తుంది. దానికి కావాల్సిన ఫైనాన్షియల్ అసిస్టెన్స్గా కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి కేవలము రై రాష్ట్రం యొక్క రైతాంగాన్ని మోసం చేసే ప్రభుత్వము ఈరోజు ఏ రకంగా చేసినప్పుడుగా కూడా రేపు రాబోయే రోజుల్లో పుట్టగతులు లేకుండా చేసే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అటు పత్తికి ఐదు వందల రూపాయలు బోనస్ కానీ, ఇటు మరి ఒక పంట, రెండు పంటలు, మూడు పంటలు, నాలుగు పంట వచ్చిన సందర్భంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రైతాంగానికి ఏ ముఖం పెట్టుకుని సమాధానం చెప్తాడు? తనకు తలకాయ తన తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడో అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఆ రకంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యంగా వరదలు వచ్చిన పరిస్థితుల్లో వాగులు వరదలు మొత్తంగా కూడా ఒక్కటయ్యి యావత్ రైతాంగం మొత్తంగా కూడా లాస్ చేసిన పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఏ రకంగా కూడా అందుబాటులోకి రాలేదు, ఆదుకునే దాంట్లో కూడా రాని పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని తప్పనిసరిగా ప్రశ్నించడం కోసం భారతీయ జనతా పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మహాధర్నా, రైతు మహాధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది.
రైతుల పట్ల మేము దీక్ష చేస్తూ ఉన్నాము.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీలు ఇచ్చి మరీ ముఖ్యంగా రైతులకు డిక్లరేషన్ హన్మకొండ పట్టణంలో ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్స్లో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి రైతుల డిక్లరేషన్ ఇచ్చిండ్రు. అన్ని పంటలకు మేము ఇక్కడ పండే పంటలన్నిటి కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు. ఇలా రైతులకు ఏదైతే ఉందో పదిహేను వేల రూపాయలు రైతుల అకౌంట్లలో లేదు, రైతు రుణ రుణమాఫీ కాలేదు. అదేవిధంగా కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. పంట నష్టపోయిన వాళ్ళకి ఇప్పటి వరకు కూడా ఏది మాట్లాడింది లేదు. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి అన్నట్టుగా రేవంత్ రెడ్డి ఒకటి కాకపోతే ఒకటి మాట్లాడి ప్రజల కాలం వెళ్ళబుచ్చుతున్నారు తప్పితే రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడు బాగుపడ్డ చరిత్రలు. రైతు పంట పండి మొత్తం ఇంట్లోకి వచ్చే టైంకు ఏ విధంగా నష్టపోయిందో మనం చూసినాం. కాబట్టి తప్పకుండా రైతు రుణమాఫీ జరగాలి, రైతు కౌలు అదేవిధంగా పన్నెండు వేల రూపాయలు కావాలి, అదేవిధంగా పంట నష్టపోయిన వాళ్ళకు కూడా పరిహారం అందించాలి, కౌలు రైతులకు అందించాలని కూడా మేము dead line November thirty eighth వరకు పెట్టినాం. నవంబర్ థర్టీ ఎయిత్ తర్వాత ప్రతి దగ్గర ప్రతి దగ్గర ఉద్యమం రైతుల పక్షాన పోరాటం చేస్తాం.